మిత్రులందరికీ నమస్కారం. PuliKannu WidEye ఛానల్లోకి మిత్రులందరికీ స్వాగతం. శాసనసభలో కానీ పార్లమెంట్లో కానీ, అంటే చట్టసభల్లో రాజ్యసభ కావచ్చు, శాసన మండలి కావచ్చు, వీటిల్లో అధికారికంగా ప్రధాన ప్రతిపక్ష నాయకుడి హోదా కావాలంటే ఆ శాసనసభలో కానీ చట్టసభలో కానీ 10% సీట్లు రాని పార్టీకి ప్రధాన ప్రతిపక్ష హోదా వస్తుందా రాదా అనే విషయం ఇప్పుడు ప్రధానంగా చర్చనీయాంశం. జగన్మోహన్ రెడ్డి గారు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు అవుతాడా కాదా అన్నది ఇక్కడ ప్రముఖం కాదు. దానికంటే ముందు అసలు 10% సీట్లు లేకపోతే ప్రధాన ప్రతిపక్ష హోదా వస్తుందా రాదా, దీనికి ఉన్నటువంటి చట్ట సంబంధమైనటువంటి పరిస్థితి ఏమిటి అన్నది ఇప్పుడు ప్రధాన చర్చనీయాంశం అయింది. జగన్మోహన్ రెడ్డి గారు రాసిన లేఖకు స్పందనగా శాసనసభ వ్యవహారాల మంత్రి పయ్యావుల కేశవ్ ఆయన ఒక మాట అన్నాడు. కౌల్ అండ్ షక్దర్ బుక్ చూసుకుంటే చదువుకుంటే బాగుండేది జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఇసుక ఖాతాలు ఇంకా వేరే వేరే ఖాతాలు చూడటమే సరిపోయింది, ఆయన ఈ పుస్తకం చదివితే ఆయనకు తెలిసి ఉండేదని చెప్పారు. అయితే దీని మీద మళ్ళీ చర్చ జరిగింది. పయ్యావుల కేశవ్ గారి స్టాండ్ ప్రకారం స్పీకర్ మావలంకర్ ఇచ్చిన డైరెక్షన్స్ 120, 121 ప్రకారం ఒక పార్టీకి శాసనసభలో అంటే చట్టసభల దేంట్లోనైనా 10% సీట్లు రానట్లయితే దానికి ప్రధాన ప్రతిపక్ష హోదా రాదు. దీని వెనుక మావలంకర్ గారి ఆలోచనలో ఒక సహజ న్యాయం ఇమిడి ఉన్నది. అదేంటంటే సహజ న్యాయము, ఏ చట్టసభ అయినా సరే సమావేశం అయినప్పుడు దాని కోరం సభ్యులు లేకపోతే, అంటే 10% కోరం సభ్యులు లేకపోతే ఆ చట్టసభ చేసే నిర్ణయాలకు విలువ ఉండదు, అంటే దాన్ని వ్యాలిడ్గా పరిగణించరు. అంటే 10% సీట్లు ఒక చట్టసభలో కోరంగా లేనప్పుడు, ఆ నిర్ణయాలు చెల్లనప్పుడు, అదే పద్ధతిలో కనీసం 10% సీట్లు లేనటువంటి ప్రతిపక్ష పార్టీకి ప్రధాన ప్రతిపక్ష హోదా వచ్చే అవకాశం లేదని చెప్పి ఒక సహజమైన పద్ధతిలో అది ఉన్నది. అయితే ఇప్పుడు 10th schedule వచ్చిన తర్వాత ఈ డైరెక్షన్స్కి అర్థం లేదని చెప్పి ప్రముఖ రాజకీయ విశ్లేషకులు నాగేశ్వర గారు అంటారు. నాగేశ్వర్ గారు ఉస్మానియా ఆచార్యులు, మా తర్వాత బ్యాచ్ల వాళ్ళు కావచ్చు. ఆయన అంటే నాకు చాలా గౌరవం. ఎప్పటి నుంచో ఆయన ఛానల్ నేను ఫాలో అవుతున్నాను, ఆయన విశ్లేషణలు ఫాలో అవుతున్నాను.
ఆయన కూడా నిన్న హిందూ పేపర్లో వచ్చినటువంటి వ్యాసం, ఆచార్య ఆయన హిందూ పేపర్లో వచ్చినటువంటి ఒక వ్యాసం ఏంటంటే, ఆయన సెక్రటరీ జనరల్గా పనిచేశారు, former secretary general PDT Achari. ఆయన వ్యాసాన్ని కూడా కోట్ చేస్తూ, అట్లాగే కౌల్ అండ్ షక్దర్ పుస్తకం కోట్ చేస్తూ, దీని ప్రకారం స్పీకర్ ఇచ్చినటువంటి డైరెక్షన్స్కి వాటికి ఏం వ్యాలిడిటీ లేదు కనుక 10% సీట్లు లేకపోయినా కూడా ప్రతిపక్ష పార్టీ హోదా వస్తుంది అని చెప్పి ఆయన విశ్లేషణలో ఆయన చెప్పుకుంటూ వచ్చారు. కానీ ఇంకా కొద్దిగా లోతుగా పరిశీలన చేసినట్లయితే ప్రొఫెసర్ నాగేశ్వర్ గారి అవగాహన సరైనది కాదేమో అని చెప్పి నాకు స్పష్టంగా అనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే 10th schedule base చేసుకొని దాన్ని మాట్లాడుతున్నారు. 10th schedule కంటే ముందు 1969 వరకు కూడా అఫీషియల్గా ప్రతిపక్ష నాయకుడు అనేటటువంటి డెఫినేషన్ లేదు. 69 తర్వాత 1977లో వచ్చినటువంటి చట్టంలో ప్రతిపక్ష నాయకుడు ఎవరు అని చెప్పి డిఫైన్ చేశారు, అది పార్లమెంట్ చట్టం. కానీ అక్కడ కూడా 10% ఉండాలా లేదా అనే విషయం అక్కడ చర్చకు రాలేదు. గమ్మత్ ఏంటంటే 10th షెడ్యూల్లో కూడా, 10th schedule 1985లో వచ్చింది. 1985లో వచ్చినటువంటి 10th షెడ్యూల్లో డిఫెక్షన్ లా గురించి వాళ్ళు మాట్లాడారు. దాంట్లో మాట్లాడితే అక్కడ ఒక పార్టీని ఇంతకు ముందు ఒక పార్టీని కానీ ఒక గ్రూపును కానీ ఈ చట్టం కంటే ముందు, ఈ షెడ్యూల్ కంటే ముందు స్పీకర్ గుర్తించవలసినటువంటి అవసరం ఉన్నది. కానీ ఈ షెడ్యూల్ ప్రకారం ఒక వ్యక్తి ఉన్నా, అంతకంటే ఎక్కువ మంది ఉన్నా, 10% కంటే తక్కువ ఉన్నా ఒక పార్టీని పొలిటికల్ పార్టీగా గుర్తింపు వస్తుంది ఆటోమేటిక్గా. దాన్ని ప్రత్యేకంగా స్పీకర్ గుర్తించాల్సినటువంటి అవసరం లేదు. కానీ అక్కడ కూడా స్పీకర్ 10% సీట్లు కన్నా తక్కువ ఉంటే కానీ 10% సీట్ల కంటే ఎక్కువ ఉంటే కానీ ఎప్పుడు ప్రతిపక్ష హోదా ఒక నాయకుడికి ఒక పార్టీకి ఇవ్వాలి అని చెప్పి అక్కడ డిస్కషన్ చేయలే. అక్కడ పార్టీలను గుర్తింపు వరకే వచ్చింది. ఆ విషయంలో డైరెక్షన్స్ 120, 121 అనేవి డన్ అవే అని చెప్పి అక్కడ అర్థం వస్తుంది. ఇక్కడ సరిగ్గా చదివితే ఆ విషయం చెప్తుంది. అదే ఆచార్య గారు కూడా నిన్నటి హిందూ పేపర్లో ఆయన రాసినటువంటి వ్యాసంలో ఒక పేరాన్ని మనం స్పష్టంగా చదివినట్లయితే ఆయన ఏం చెప్తాడో చూడండి. However, the enactment of the 10th schedule has in a way rendered the categorization of parties into parties and groups by the speaker irrelevant. అంటే ఒక పార్టీని కానీ ఒక గ్రూపును కానీ స్పీకర్ గుర్తించాలనేది ఇర్రెలవెంట్ అయిపోయింది, అది గుర్తించాల్సినటువంటి అవసరం లేదు. Under this schedule all political parties irrespective of the number of members that they have in the houses are parties. అంటే దీని అర్థం ఏంటంటే ఒక వ్యక్తి ఉన్నా ఎక్కువ మంది వ్యక్తి ఉన్నా ఈ పార్టీల కిందనే గుర్తింపు వస్తుంది.
The term group is not recognized by the schedule. 10th schedule ప్రకారం గ్రూప్ అనే మాట అది గుర్తించదు, కేవలం పార్టీ అనే మాటనే అది గుర్తిస్తుంది. ఇక్కడ ఆ తర్వాత ఒక మాట అంటాడు ఈయన ఆచార్య గారు, ఈయన ఫార్మర్ లోక్సభ సెక్రటరీ జనరల్. ఆయన చెప్పిన మాట ఇక్కడ కూడా ఒకటి చూడాలి. So in tune with the schedule, necessary changes in the leaders of the opposition act should have been made. Should have been made అన్నదాన్ని అండర్లైన్ చేయాలి. అంటే మార్పులు చేసి ఉండి ఉండాల్సింది అని అన్నది, అంటే మార్పులు చేయలేదని దాని అర్థం. Should have been made to enable the speaker to recognize the leader of the largest opposition party in the house irrespective of the whether it has 10% members or not. అంటే 10% ఆఫ్ the members ఉన్నారా లేదా అనే విషయంలో స్పీకర్ చేసేటటువంటి నిర్ణయం విషయంలో కూడా ఇక్కడ మెన్షన్ చేసి ఉండవలసినది అని అంటాడు 10th షెడ్యూల్లో. కానీ దాని అర్థం ఏంటంటే అందులో మెన్షన్ చేయలేదని అర్థం. ఇక్కడ చాలా స్పష్టంగా చెప్పేది ఏంటంటే స్పీకర్ గారి డైరెక్షన్స్ 120, 121 ప్రకారం స్పీకర్కి ఒక ప్రతిపక్ష పార్టీని గుర్తించవలసినటువంటి అవసరం లేకపోయినా కూడా లోక్సభలో ఉన్నటువంటి లేకపోతే చట్టసభల్లో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలలో ఒక పార్టీని గుర్తించాలంటే 10% ఆఫ్ the seats ఉండాలనే నియమం దాని స్పీకర్కే ఉంది. ఇప్పుడు కూడా ఆయన స్పీకర్ 10% లేకపోతే దాన్ని గుర్తించాల్సినటువంటి అవసరం లేదు అని ఇక్కడ మనకి 10th schedule అది లేదు అక్కడ. కానీ దీని ప్రకారం డైరెక్షన్స్ స్పీకర్ ఇచ్చినటువంటి మావలంకర్ గారు ఇచ్చినటువంటి direction 120, 121 are valid. Valid అంటే in terms of 10% seats విషయం నిర్ణయించే విషయంలో అవి వ్యాలిడ్ ఇప్పుడు కూడా. ఇదే విషయాన్ని మనకి ముకుల్ రోహత్గి గారు జూలై 23, 2014లో సుప్రీంకోర్టుకి ప్రభుత్వపు అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ కోరిక మేరకు కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష హోదా కోరినప్పుడు సుప్రీంకోర్టు ప్రభుత్వం అభిప్రాయం చెప్పమని అడిగింది. అభిప్రాయం చెప్పమని అడిగినప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ తరఫు నుంచి ముకుల్ రోహత్గి గారు అటార్నీ జనరల్ ఆయన సుప్రీంకోర్టుకి ఇచ్చినటువంటి నివేదిక. అందులో చాలా స్పష్టంగా ఏం చెప్తాడంటే డైరెక్షన్స్, స్పీకర్ ఇచ్చినటువంటి డైరెక్షన్స్ ఆయన ఏమంటాడంటే the rules and amendment from time to time comprehensively regulate the procedure in Lok Sabha. Rule 389 deals with residuary powers. The same is reproduced below.
స్పీకర్కు ఉండేటటువంటి రెసిడ్యూల్ ప్రకారం, ఆ పవర్ ప్రకారం ఆయనకు ఉండే ఈ హక్కుని గురించి ఆయన చెప్పేదాని గురించి చెప్పాడు. దాంట్లోనే 120, 121 డైరెక్షన్స్ గురించి మెన్షన్ చేశారు. మనకు 10th schedule 1981లో 85లో వచ్చింది. దాంట్లో పార్టీలను గుర్తించేటటువంటి అధికారం ఒకళ్ళున్నా ఇద్దరున్నా పార్టీలు అయిపోతాయి, పొలిటికల్ పార్టీలు అవుతాయి. గ్రూపుల విషయం మెన్షన్ చేయలేదు. కానీ 10% ఉంటేనే ప్రధాన ప్రతిపక్ష హోదా వస్తుంది అనేటటువంటి స్పీకర్ డైరెక్షన్ అది కాదని చెప్పలేదు. 10th షెడ్యూల్లో అది లేదు. కాబట్టి ముకుల్ రోహత్గి గారు అటార్నీ జనరల్ సుప్రీంకోర్టుకి ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం ఆయన వేరువేరు పేరాలలో దీన్ని చాలా స్పష్టంగా చెప్పారు. 110 14 పేరా 14 మనం చూసినట్టే, in view of the above position it is clear to me that speaker is not obliged to recognise any member of the largest opposition party in the Lok Sabha as leader of the opposition in case the said party does not have the strength equal to 1/10 of the quorum required for a sitting of the house. ఈ పేరా ప్రకారం కానీ మొత్తం ఒపీనియన్ ప్రకారం కానీ స్పీకర్కు ఉన్నటువంటి హక్కుని, స్పీకర్కు ఉన్నటువంటి డిస్క్రిషన్, ఆ డైరెక్షన్ని, అంటే 10% సీట్లు ఉంటేనే ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అనేటువంటి స్పీకర్కు ఉన్న దాన్ని ఇది కాదనట్లేదు, అది వ్యాలిడ్ అని ఆయన సుప్రీంకోర్టుకి ఇచ్చారు. దీని ప్రకారమే మనకి 2014లోను 2019లోను కాంగ్రెస్కి ప్రధాన ప్రతిపక్ష నాయకుడు హోదా రాలేదు. 2014లో 44 సీట్లు వచ్చినాయి, 2019లో కాంగ్రెస్కి 52 సీట్లు వచ్చినాయి. కానీ లోక్సభలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడు హోదా కావాలంటే 55 సీట్లు కావాలి. అందుకే కాంగ్రెస్కి ఆ అవకాశం రాలేదు, 10 సంవత్సరాలు రాలేదు. కనుక అప్పుడు కూడా కాంగ్రెస్ సుప్రీంకోర్టులో లీగల్ ఛాలెంజ్ చేయలేదు, ఎవరు చేయలేదు, పిల్లుగా కూడా దాన్ని ఎవరు ఛాలెంజ్ చేయలేదు. ఛాలెంజ్ చేయకపోవటానికి వాళ్ళకి తెలివితేటలు లేకనో లేకపోతే ఇష్టం లేకనో కాదు, అక్కడ స్పష్టంగా స్పీకర్ డైరెక్షన్కి పూర్తి విలువ ఇవ్వటం అక్కడ మనకి కనిపిస్తూ ఉన్నది. దీని ప్రకారం మనకి పయ్యావుల కేశవ్ గారు చెప్పినటువంటి ఆయన స్టాండ్ నిలబడుతుంది. అంటే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో స్పీకర్ ఆయన ప్రతిపక్ష హోదా స్పీకరే ఇవ్వాల్సి ఉన్నది. ఆ విషయంలో స్పీకర్ తీసుకునేటటువంటి నిర్ణయమే హౌస్ తీసుకునేటటువంటి నిర్ణయమే అంటే స్పష్టంగా చెప్తుంది. కాబట్టి ప్రభుత్వం స్టాండ్ అన్నది చాలా స్పష్టం. పయ్యావుల కేశవ్ గారు ఏమని చెప్తున్నాడు? ఆయన వ్యక్తిగతమైన అభిప్రాయం కాదు అది, ఆయన ఒక లీగల్ స్టాండ్ గురించి చెప్పారు. ఆయన చెప్పినటువంటి లీగల్ స్టాండ్ ప్రకారం స్పీకర్కు ఉన్నటువంటి ఆ డైరెక్షనల్ అంటే రెసిడ్యువల్ పవర్తో వచ్చిన డైరెక్షన్స్ 120, 121 are valid. కాబట్టి స్పీకర్ తీసుకునేటటువంటి నిర్ణయము అది చెల్లుతుందని చెప్పాలి. కాబట్టి ఒక చట్టసభలో ప్రధాన ప్రతిపక్ష హోదా రావటానికి ఆ చట్టసభలో ఉన్నటువంటి సభ్యుల సంఖ్యలో 10% రావాలి, కోరం ఎంతైతే ఉంటుందో అంత శాతం రావాలి అన్నది అది ఇప్పటికి కూడా వ్యాలిడ్గా ఉంటుందనే చెప్పాలి. మిత్రులారా, ఇలాంటి చర్చల కోసం నా ఛానల్ PuliKannu WidEye ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, పక్కన బెల్ బటన్ నొక్కండి, షేర్ చేయండి. నమస్తే.